వైఎస్సాఆర్ జిల్లాలో రాజీనామా చేసిన యోగి వేమన వర్సిటీ వీసీ, రిజిస్ట్రార్, ఆర్కిటెక్చర్ వర్సిటీ రిజిస్ట్రార్ల అవినీతిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన అండతో ముగ్గురు సాగించిన అక్రమాలపై వర్సిటీ సిబ్బంది ఇప్పుడు నోరు విప్పుతున్నారు. వారు చేసిన బాగోతాల్ని వివరిస్తూ లోకేష్కు ఫిర్యాదులు పంపారు.
జగన్ సమీప బంధువు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి వైఎస్సార్ కడప జిల్లాలోని రెండు వర్సిటీలను భ్రష్టు పట్టించారని ఆరోపణలు ఉన్నాయి. జగన్ భార్య భారతికి వరుసకు సోదరుడు కావడంతో ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లు యోగి వేమన విశ్వవిద్యాలయం ఆర్కిటెక్చర్ అండ్ ఫైన్ ఆర్ట్స్ వర్సిటీల్లో పాలన సాగింది. యోగి వేమన విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి జగన్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆర్కిటెక్చర్ వర్సిటీకి రిజిస్ట్రార్ గా వెళ్లారు. ఎలాంటి అర్హత లేకున్నా ఆయన కోసమే పోస్టు సృష్టించినట్లు ఆరోపణలు ఉన్నాయి. రిజిస్ట్రార్ పదవి దక్కాలంటే ఎనిమిది సంవత్సరాలు అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన తర్వాత మూడేళ్ల పాటు అసోసియేట్ ప్రొఫెసర్ గా పనిచేయాలి. ఆ తర్వాత ప్రొఫెసర్ పోస్టు దక్కుతుంది. ప్రొఫెసర్ గా ఉన్నవారు రిజిస్ట్రార్ గా పదవి పొందడానికి అర్హత ఉంది. కానీ సురేంద్రనాథ్ రెడ్డి అసోసియేట్ ప్రొఫెసర్ కాకుండానే నేరుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి ప్రొఫెసర్ గా నియమితులై ఆర్కిటెక్చర్ వర్సిటీలో రిజిస్ట్రార్ పదవి దక్కించుకున్నారు. మూడేళ్ల కిందట ఈ అంశం తీవ్ర దుమారం రేగి కోర్టుకు కూడా వెళ్లింది. ఇలాంటి పరిస్థితుల్లో రెండు వర్సిటీల్లో సురేంద్రనాథ్ రెడ్డి భారీగా అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. యోగి వేమన విశ్వవిద్యాలయం ఆర్కిటెక్చర్ వర్సిటీలో పొరుగు సేవల ఉద్యోగాలను ఇష్టారాజ్యంగా తమ వారిని నియమించుకున్నారనే విమర్శలు ఉన్నాయి. యోగి వేమన విశ్వవిద్యాలయానికి తన గురువైన చింతా సుధాకర్ ను ఉపకులపతిగా తెచ్చుకున్నారు. రిజిస్ట్రార్ గా తన స్నేహితుడైన వెంకట సుబ్బయ్యకు బాధ్యతలు కట్టబెట్టారు. ఈ ముగ్గురు భారీగా అవినీతికి పాల్పడినట్లు బోధనేతర సిబ్బంది మంత్రి లోకేష్ కు ఫిర్యాదులు పంపారు. యోగి వేమన విశ్వవిద్యాలయంలో కోట్ల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ నిబంధనలకు విరుద్ధంగా కొనుగోలు చేశారని మంత్రి లోకేష్ కు ఫిర్యాదు చేశారు. రత్నాకర్ అనే పొరుగు సేవల ఉద్యోగి వర్సిటీలో జీతం తీసుకుంటూ మాజీ ఆర్టీసీ చైర్మన్ మల్లికార్జున రెడ్డి వద్ద డ్రైవర్ గా పనిచేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. విశ్వవిద్యాలయంలో సులభ్ కాంప్లెక్స్ పనులను వైకాపా నాయకుడికి నామినేషన్ పద్ధతిలో కట్టబెట్టినట్లు తెలిసింది. ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి, వీసీ చింతా సుధాకర్ ప్రభుత్వ వాహనాలను ఇష్టానుసారం సొంత పనులకు వినియోగించినట్లు అభియోగాలు ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో వర్సిటీకి వచ్చిన ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి వైకాపా అనుకూలంగా పరోక్షంగా ప్రచారం చేశారని బోధనేతర సిబ్బంది మంత్రికి ఫిర్యాదు చేశారు. అవినీతికి పాల్పడిన వీసీ చింతా సుధాకర్, రిజిస్ట్రార్ వెంకట సుబ్బయ్య, సురేంద్రనాథ్ రెడ్డిలపై క్రిమినల్ కేసులు నమోదు చేసి విచారణ జరిపించాలని కోరారు. ఈ ముగ్గురు తాజాగా తమ పదవులకు రాజీనామా చేశారు.